Orugallu ఒక గొప్ప శైవక్షేత్రం. మన ప్రాంతంలో ఎన్నో శివాలయాలు పరిడవిల్లాయని భద్రకాళి దేవాలయ ప్రధాన అర్చకులు శేషు అన్నారు. ఇండస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించనున్న మహాశివరాత్రి కార్యక్రమ కరపత్రికను ప్రధాన అర్చకులు ఫౌండర్ ఏనుగుల రాకేష్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మన సంస్కృతిని, సాంప్రదాయాలను భావితరాలకు అందించడానికి వారు చేస్తున్న కృషి అమోఘమని కొనియాడారు. ప్రతి ఏడులాగే ఈ ఏడాది కూడా మహాశివరాత్రి ఆధ్యాత్మిక సాంస్కృతిక సమ్మేళనంలో దిగ్విజయంగా సాగాలని, అందుకు ఆ అమ్మవారి అనుగ్రహం ఉండాలని కోరారు.
ఇటీవలనే పద్మశ్రీ అందుకోవడం జరిగింది. కాబట్టి ఒక గొప్ప కళ అనేక ప్రకృతి అందాలకు నెలవు. కాబట్టి ఈ కార్యక్రమం ముందుకెళ్తుంది. కాబట్టి ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున మేము ఏర్పాట్లు
సాంస్కృతిక, ఆధ్యాత్మిక పలు విధములైన కార్యక్రమాలను సంకలనం చేసి ప్రజలకు అందిస్తున్న వారు ఇండస్ ఫౌండేషన్ వారు. ప్రధానంగా మా అధ్యక్షులు, ఇండస్ ఫౌండేషన్ అధ్యక్షులు రాకేష్ రెడ్డి దొరవారు. ఎందుకంటే ఎంతో ఆత్మగుణములతో, ఎంతో త్యాగంతో లోకానికి ఏదో ఒకటి చెయ్యాలి అన్న చిత్తశుద్ధి కలిగిన వ్యక్తి కాబట్టి అన్ని వర్గాల వారు, అన్ని పార్టీల వారు ఆయనను గౌరవిస్తారు. అయితే ఈ సందర్భంగా ఇంకోటి, మాఘమాసం అనేది అమోఘమైన మాసం. మనకు అందరూ ప్రయాగరాజులో మునుగుతూ ఉన్నారు, పెడుతున్నాం. ఇప్పటికే 50 కోట్లు దాటింది. మన సనాతన ధర్మం యొక్క ఔన్నత్యం అట్లాంటిది. వెళ్ళలేని వారు ఉంటారు. వారు ఏం చెయ్యాలి అంటే ఉన్న జాగల్నే ఏ చెరువులను ఆ ప్రయాగను స్మరిస్తూ స్నానం చేస్తే ప్రయాగరాజులో మునిగిన పుణ్యం వస్తుంది. సామాన్యుడు కూడా మాఘ స్నానాన్ని కుంభమేళాలో ప్రయాగరాజులో ఆచరించిన స్నానానికి పొందిన ఫలితం తాను ఉన్న జాగల పొందే విధంగా మనకు శాస్త్రాలు అనుగ్రహించింది.